ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము గర్భదోషము అనేటువంటిది తొలగిపోయి దోషాలు పోయి చక్కని సంతానం కలగాలి అని అంటే తప్పనిసరిగా మరి 5 పంచమి తిథుల పాటు ఈ విధంగా ఆచరించాలి. గర్భదోషాలు తొలగిపోయి అని అంటే దాని అర్థం కొంతమందికి జాతక రీత్యా గర్భదోషాలు అనేవి కూడా ఉంటుంటాయి నాన్న, దోషము అనేది ఉంటుంటుంది. అలా అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మరి చక్కని సంతానం కలగాలి అని అంటే ఇది కూడా ఒక ప్రయత్నం. కంపల్సరీ ఇదే ఉంటుందని కూడా కాదు, మీరు వాస్తవంగా ఇది కూడా ఒక పరిహారం అంతే తప్పించి అమ్మో ఏదో అలా ఏమీ అనుకోవద్దు నాన్న. జాతక పరంగా వాస్తవంగా పరిశీలన అనేది ఉంటుంది, దాని తోడు ఇది కూడా ఉంటుంది. సమ్టైమ్స్ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. సో ఏది ఏమైనా సరే మొత్తానికి 5 పంచమి తిథుల పాటు మీరు తప్పనిసరిగా చిమ్మిరి అని ఉంటుంది అది, అలాగే మరొకటేమో చలిమిడి అని ఉంటుంది. చలిమిడి, చిమ్మిరి అంటే చిమ్మిరి అనేదేమో నువ్వులు బెల్లము కలిపి దంచటము, చలిమిడి అనేది కూడా పచ్చిదే చేస్తారు. బియ్యం ముందు కొంచెం నానబెట్టి వడేసి ఆ బియ్యమును బెల్లము కలిపి చిమ్మిరి చేయటం, అది చలిమిడి చేయటము. అవి ఆవు పాలు తీసుకుని వెళ్ళి పాము పుట్ట దగ్గర ఆ పుట్టలో వేసి ఆవు పాలు కూడా పోయటము, ఆవు పాలు పోయటము, పోసి ఆ తర్వాత దాని చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేయటము. పంచమి తిథి నాడు కాస్త పసుపు కుంకుమ వేయటం, ప్రదక్షిణాలు చేయటం చేసి ఆ పుట్టమన్ను అనేటువంటిది కొంచెం ఇట్లా ధరించటము, చెవులకి పెట్టుకోవటము. మరి కొంచెం పుట్టమన్నుని గర్భానికి రాసుకుంటే మంచిది నాన్న, గర్భదోషాలు ఉంటే పోతాయి అని చెప్పేసి గర్భానికి. ఇప్పుడు పుట్టమన్ను తీసుకున్న తర్వాత చేతికి మిగులుతుంది కదా, అది అక్కడ ఇక్కడ రాయకుండా పొట్టకి రాసుకోవటం మంచిది. మరొకటి కూడా తెలియజేస్తున్నా, అచ్చంగా సంతానం కోసమే ఇలా చేయాలి అని కాదు, ఆల్రెడీ సంతానం ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు పుట్టమన్ను దగ్గర పుట్ట ఈ మన్ను తీసి పెట్టుకున్న తర్వాత చేతికి ఉంటుంది కదా, దాన్ని పొట్టకి రాసుకోవటం వలన చక్కని ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అంటే మీకు సందర్భం వచ్చిందని తెలియజేస్తున్నాను. ఆడవాళ్ళు తప్పనిసరిగా పొట్టకి ఇలా రాసుకోవటం వలన కూడా ఆరోగ్యపరంగా చాలా చాలా మంచిది నాన్న. సరే, ఈ విధంగా మీరు 5 పంచమి తిథులు చేయండి. అంటే నెలకి 2 పంచమిలు వస్తాయి. మీరు 5 పంచమిల పాటు మాత్రం తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి. అలా చేశారు అనంటే డెఫినెట్గా గర్భదోషం ఏమైనా సరే ఉంటే గనక అది తొలగిపోయి చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. అమ్మవారి దయవల్ల వివాహమై 16 సంవత్సరాలైంది, 17 సంవత్సరాలైంది అన్న వాళ్ళకు కూడా నన్ను అప్రోచ్ అయిన తర్వాత పరిహారాలు చేసిన తర్వాత చక్కని సంతానాన్ని ఎత్తుకొని వచ్చారు. ఉన్నమాట తెలియజేస్తున్నాను. ఎక్కువ మంది కూడా ఇలా అప్రోచ్ అయ్యారంటే మళ్ళీ డెఫినెట్గా వారి పిల్లల్ని ఎత్తుకొని వస్తారు. అది మాత్రం లలిత అమ్మవారి అనుగ్రహం వలన తప్పనిసరిగా మళ్ళీ మా ఆఫీస్కి అలా వస్తారు. ఇదని కాదు, ఇంకే ఎటువంటి సందేహాలు ఉన్నా సరే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న.